Tamil star comedian Redin Kingsley. ఇతడి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కేవలం తమిళ్లో మాత్రమే కాదు, మన తెలుగులో కూడా పలు సినిమాల ద్వారా కమేడియన్ గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. అలా తెలుగులోను తమిళ్లోను కమేడియన్ గా రాణిస్తూ మంచి పాపులారిటీని సొంతం చేసుకుని వరుస సినిమాలతో బిజీగా ఉన్న ఇతడు ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే 2023వ సంవత్సరంలో అంటే తన 45 ఏళ్ల వయసులో తమిళ బుల్లితెర రంగంలో సీరియల్ యాక్ట్రెస్ గా రాణించిన సంగీతాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను అంటూ అతడు షేర్ చేసిన విషయం అతడి సినిమాలతో కంటే 45 ఏళ్ల వయసులో పెళ్లి చేసుకున్నాడు అంటూ వచ్చిన పాపులారిటీయే ఎక్కువ అని చెప్పాలి. ఇక అలా సీరియల్ యాక్ట్రెస్ ని పెళ్లి చేసుకున్న తర్వాత ఈ మధ్య కాలంలోనే సంగీతకి ఘనంగా సీమంతాన్ని కూడా జరిపించడం జరిగింది. ఇక ఈ సీమంతానికి పలువురు సీరియల్ ఆర్టిస్టులు, అంతేకాకుండా సన్నిహితులు, కుటుంబ సభ్యులు కూడా హాజరయ్యారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా కనిపించే సంగీత తన బేబీ బంప్ ఫోటోషూట్ మరియు సీమంతానికి సంబంధించిన ఫోటోలను కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది. ఇక సంగీత గురించి మాట్లాడుకున్నట్లయితే కేవలం తమిళ్లో ఢిల్లీ టీవీ సీరియల్ యాక్ట్రెస్ గా మంచి పాపులారిటీని సొంతం చేసుకోవడం మాత్రమే కాదు, తమిళ్లో ఎన్నో సినిమాల్లో స్టార్ హీరోస్ అయిన అజిత్ మరియు విజయ్ తో కలిసి నటించింది. ముఖ్యంగా తమిళ్లో వచ్చిన వల్లిమై, మాస్టార్ వంటి సినిమాల్లోని నటన ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. అలా వెండితెర మీద సపోర్టింగ్ యాక్ట్రెస్ గా ఇక బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టి డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్ గా మంచి పాపులారిటీని సొంతం చేసుకుంది సంగీత. ఇక ఈవిడ నటించిన సీరియల్స్ లో ముఖ్యంగా తమిళ్లో చెప్పుకోవాలి అంటే ఆనందరాగం, అయితే మావారు మాస్టారు సీరియల్స్ తో మన తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి కూడా సుపరిచితురాలు.
తెలుగులో
అదండి అసలు సంగతి. అలా మొత్తానికి సీరియల్ యాక్ట్రెస్ మరియు వెండి తెర మీద సపోర్టింగ్ ఆర్టిస్ట్ గా రాణిస్తున్న సంగీత 47 ఏళ్ల వయసులో పండంటి ఆడపిల్లకి తల్లైంది. మాకు యువరాణి పుట్టింది అంటూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని "We are blessed with the princess" అంటూ ఆమె షేర్ చేసిన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.